ఓం శ్రీమాత్రే నమః. ఈరోజు లలితాసహస్రనామంలోని అమ్మవారి నామముల యొక్క అర్థములు తెలుసుకుందాము. మొట్టమొదటగా కామ్య కామ కళారూప కదంబ కుసుమప్రియ కళ్యాణి జగతీ కంద కరుణారస సాగర. కామ్య ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని కామ్యాయై నమః అని ధ్యానించాలి. నిత్య షోడశ తిథులలోని పగలు రాత్రి తిథులలో కాల నిర్ణయం చేసే విధంగా ఏర్పడిన తిథి దేవతలలో ఒకరు కామ్య. ఇది ఒక అర్థము. మోక్షకామకులైన భక్తులు కోరుకునే అమ్మవారి స్వరూపము కామ్య. ఇది ఇంకొక అర్థము. కృష్ణపక్ష ద్వాదశ తిథి రాత్రి దేవతకు కామ్య అని పేరు. కామకళారూప ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని కామకళారూపాయై నమః అని ధ్యానించాలి. శివపార్వతులు ఇద్దరుగా మారి ప్రపంచ సృష్టిని చేయాలని సూచించినప్పుడు ప్రకాశము విమర్శగా ఉన్నవారి స్వరూపమే కామకళ. ఈశ్వరునిలో ఐక్యమవదలిచిన పార్వతి కైలాస పర్వత శిఖరముల నుండి తన తపశ్శక్తితో కూడిన తేజస్సుతో నవరత్నాలలో ఒకటైన నీలమణిలా వెలిగిపోతూ వచ్చిన స్వరూపమే కామ. ఈశ్వరునితో కూడిన తర్వాత శ్రీ విద్యను కామకళా విలాసము అంటారు. కామకళగా ఉన్న ఆ తల్లి తన భక్తులకు కోరినది ఇస్తుంది, అనగా కోరిన మోక్షమును ప్రసాదిస్తుంది. శ్రీ విద్యను కామకళ అంటారు. కదంబ కుసుమప్రియ ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని కదంబ కుసుమ ప్రియాయై నమః అని ధ్యానించాలి. ఎర్రగా గుత్తులుగా పూచే కడిమి పూలు ఆ తల్లికి ప్రియమైనవి. ఆ శ్రీమాత ఆ పూల గుత్తులను తన కర్ణముల ప్రక్కగా కిరీటం నుండి వేలాడే బంగారు గొట్టములలో ధరించి చెవుల ప్రక్కన కడిమి పూల గుత్తులతో సౌందర్యలహరిగా భాసిస్తుంది కనుక ఆ తల్లి కదంబ వనవాసిని, కదంబ కుసుమప్రియ, ముని కదంబనిగా పిలువబడుతున్నది. కళ్యాణి ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని కళ్యాణ్యై నమః అని ధ్యానించాలి. శుభమైన వాక్కులు కలిగిన తల్లి కళ్యాణి. అమ్మకు ప్రియమైన ప్రసిద్ధ రాగము కళ్యాణి. కళ్యాణమైన రూపమనగా మంగళకరమైన రూపమును కలిగిన తల్లి కళ్యాణి. శుభమైన లక్షణములు, నడక, ప్రవర్తన, గుణము, వాత్సల్యము మొదలైనవన్నీ కలిగిన స్త్రీమూర్తి కళ్యాణి. చరాచర ప్రాణకోటిలో సర్వకళ్యాణమయ రూపాలలో నుండి ఉన్న తల్లి కళ్యాణి. జగతీ కంద ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని జగతీ కందాయై నమః అని ధ్యానించాలి. మూలమును కూడా మూలమును కంద అని వర్ణిస్తారు. సర్వచరాచర జగత్తులన్నింటికీ మూలమైన తల్లి వేరు వంటి ఆ జగన్మాత జగతీ కంద. కరుణారస సాగర, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని కరుణారస సాగరాయై నమః అని ధ్యానించాలి. దయను కరుణను చూపుటలో ఆ తల్లి సముద్రమును మించిన ఆ తల్లి వాత్సల్యము, దయ, భక్తుల పట్ల తనకున్న కరుణ అపారమైనది కనుక ఆమె కరుణారస సాగర. కామ్యా కళారూ కామ్యా కామ కళారూప కదంబ కుసుమ ప్రియ కళ్యాణి జగతీ కంద కరుణారస సాగర. ఈ శ్లోకంలో అమ్మవారి నామంలో ఆరు. ఈ నామములలో అమ్మ గుణగణములను వాగ్దేవతలు కీర్తించారు. ఇప్పుడు కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణీ మద విహ్వల. ఇప్పుడు కళావతి, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని కళావత్యై నమః అని ధ్యానించాలి. అరవై నాలుగు కళలే తనకు స్వరూపముగా గల ఈ శ్రీమాత కళావతి సకల కళలకు నిలయమై ఆ తల్లి ఉన్నది. కళాలాప, ఇది అమ్మవారి నాలుగు అక్షరాల నామము. దీనిని కళాలాపాయై నమః అని ధ్యానించాలి. మధురమైన వాక్కును కలిగిన తల్లి కళారూప. సరస్వతీదేవి వీణ అయిన కచ్చపీనాదాన్ని కూడా మించిన సుస్వర మధుర కంఠస్వర వాక్కును కలిగి స్వయంగా వాగ్దేవత అయిన సరస్వతి సిగ్గుపడి ఆ తల్లికి మ్రొక్కినది. మృదువుగా మాట్లాడడము, ఉపన్యసించడము, ముగ్ధులైపోవునట్లు మాట్లాడము, విమర్శను కూడా ఆనంది ఆనందంగా స్వీకరించగలగటము, మధురంగా గానం చేయటము, ఇవన్నీ అమ్మ స్వభావాలే. అలా చేయగలిగిన వారంతా తల్లి కరుణకు పాత్రులే. కాంత, ఇది అమ్మవారి రెండు అక్షరాల నామము. దీనిని కాంతాయై నమః అని ధ్యానించాలి. కమనీయమైన రూపము, కమనీయమైన గుణము, కమనీయమైన భావము కలిగిన ఆ తల్లి కాంత. ఇది ఒక అర్థము. కృష్ణపక్ష ఏకాదశి తిథి రూపినికి కాంత అని పేరు. ఇది ఇంకొక అర్థము. కాదంబరీ ప్రియ, ఇది అమ్మవారి ఆరు అక్షరాల నామము. దీనిని కాదంబరీ ప్రియాయై నమః అని ధ్యానించాలి. శ్రీమాత యొక్క పూజలో, భక్తిలో, ధ్యానములో, యోగములో తమని తాము అంకితం చేసుకున్న వారు ప్రపంచాలను మరిపించే ఆనంద పారవశ్యం పొంది ఆ తల్లి యొక్క ఆనంద తరంగాలలో మధువు వంటి పారవశ్యంలో ఓలలాడుతారు. అందుచేత తల్లి కాదంబరీ ప్రియ. కాదంబరి అనగా మధువు అని ఒక అర్థము. బ్రహ్మైక్యానుభూతిలో కూడిన పరవశాన్ని కలిగించే మధువుగా తల్లి ఉంది. భక్తి జ్ఞానముతో వచ్చిన పారవశ్యంలో మనస్సు పొందే ఆనందము ఏదీ ఇవ్వలేదు.
వరద, ఇది అమ్మవారి మూడు అక్షరాల నామము. దీనిని వరదాయై నమః అని ధ్యానించాలి. ఆ శ్రీమాత తన భక్తులకు వారు కోరిన వరములను ప్రసాదించేదిగా ఉన్నది. వారికి ఏది శ్రేయస్సో ఏది అవసరమో వాటిని ప్రసాదించి వారిని తన పాదముల వద్దకు చేర్చుకుంటుంది. శ్రేష్టమైన మోక్షంనిచ్చే తల్లి వరద. నవమి నాడు ఎవరైతే ఏకాగ్రతతో అమ్మను ధ్యానం చేస్తారో వారికి వరములనిచ్చే తల్లి వరద. వామనయన, ఇది అమ్మవారి ఐదు అక్షరాల నామము. దీనిని వామనయనాయై నమః అని ధ్యానించాలి. వామాచ వామాచార మార్గమును చిత్తశుద్ధితో ఆచరించే వారికి మోక్షద్రాయిని అయిన తల్లి వామనయన. ఇది ఒక అర్థం. అందమైన కన్నులను కలిగిన తల్లి అని మరొక అర్థము. వారుణీ మదవిహ్వల, ఇది అమ్మవారి ఎనిమిది అక్షరాల నామము. దీనిని వారుణీ మదవిహ్వలాయై నమః అని ధ్యానించాలి. బ్రహ్మానంద రసానుభూతిని పొందే యోగ మార్గంలో వరుణ నాడిని జయించిన వారు వారుణీమంతులు. వారు ఆ ఆనందములో అమ్మవారి సాక్షాత్కారంతో విహ్వులై ఉంటారు. వారి ఆనందమునే తన ఆనందముగా భావించే ఆ తల్లి వారుణీ మదవిహ్వల. బ్రహ్మానంద రసానుభూతికి మరొక పేరు వారుణి. ఇది ఒక అర్థము. వరుణనాడి శరీరంలో క్రింద పైన సర్వత్రా వ్యాపించి ఉన్నది. పూజ అనేది దిగ్దేవత అయితే వారుణి అనేది వాయుదేవత. ఇది ఒక మరొక అర్థం. అమ్మవారు వరుణుడు ప్రీతిగా నివేదించిన ఖర్జూర రసమును సేవించి ఆనందించి ఆనంద విహ్వలతలతో ఆయనను ఆశీర్వదించినది. కళావతి కళాలాప కాంతా కాదంబరీ ప్రియ వరద వామనయన వారుణి మదవిహ్వల. ఈ శ్లోకంలో అమ్మవారి నామములు ఏడు. దీనిలో అమ్మవారి స్వభావ విభూతులను వాగ్దేవతలు వర్ణించారు. ఓం శ్రీమాత్రే నమః. రేపటి వీడియోలో మరికొన్ని శ్లోకములతో మళ్ళీ కలుద్దాం.